చాలా మంది హై ఎక్స్పెక్టేషన్స్ తో కూడా హౌస్ లోకి అడుగు పెట్టినట్టున్నారు.
అవును.
పాపం కెరియర్ మీద ఫోకస్ చేయాలి అనుకున్న వాళ్ళు కూడా వన్ వీక్ లో బయటకు రావాల్సి వచ్చింది. దాని గురించి ఏమంటారు?
ఆవిడే కాదు, దివ్వెల మాధురి వన్ వీక్లో బయటకు వచ్చిన వాళ్ళు ఎవరు? ఆ, సృష్టి వర్మ అసలు వెళ్ళింది వచ్చింది.
మీ ఫేవరెట్ ఆమె, one of your best friend.
ఆ, అంటే అంటే జనాలు ఒక బిగ్ బాస్ ఏంటంటే అమ్మా, కొంత కాంట్రవర్షియల్ క్యారెక్టర్ని తీసుకొచ్చి పెడుతున్నాడు.
Yes yes.
వీళ్ళు రైట్ are wrong మీరే చెప్పండి అని అడుగుతున్నాడు జనాలు.
అదే శేఖర్ గారు, నాకు కూడా ఒక చిన్న డౌట్ ఉండింది, నాకు కొంచెం క్లారిఫై చేయండి. కాంట్రవర్షియల్ ఉన్న వాళ్ళని బిగ్ బాస్ తీసుకెళ్ళి పెడుతున్నారు అంటే, లాస్ట్ సీజన్ లో మీరు కూడా బిగ్ బాస్ కంటెస్టెంటే.
అవును.
సో అప్పుడు బాగా కాంట్రవర్షియల్స్ లో ఉన్నారు కాబట్టి మీరు కూడా వెళ్ళే వెళ్ళడానికి ఛాన్స్ ఉండింది అప్పుడు?
అది అంటే ఉండొచ్చు, కాంట్రవర్సీలో ఉన్నామా లేకపోతే సెన్సేషన్లో ఉన్నామా అనేది ఇప్పుడు నే- um.
Then you should say thanks to Srishti Varma and Lavanya also అనుకుంటా.
ఆ, లేదు, లేదు. అప్పుడు నేను బిగ్ బాస్కి వెళ్ళినప్పుడు అసలు నాకు జానీ మాస్టర్ విషయం అనేది నేను బిగ్ బాస్లో ఉన్నప్పుడు జరిగిన విషయం.
Then అయితే అప్పట్లో మీరు మీ లావణ్య గారి గురించి చాలా ఫైట్ చేస్తున్నారు.
ఆ, అయితే ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఒకవేళ లావణ్య విషయం అనుకోండి, ఆవిడ కేసు పెట్టింది రాజ్ తరుణ్ మీద కాదు, మన కెమెరా మీద మన మీదో లేకపోతే ఇంకెవరి మీద అనుకుందని ఆ మాత్రం ఎవరు పట్టించుకునే వాళ్ళు కూడా కాదు.
యా
అది లావణ్య గొప్పతనం కాదు, రాజ్ తరుణ్ గొప్పతనం.
ఓకే.
సో రాజ్ తరుణ్ అనే ఆ హీరో స్టా ఆ అంత స్టేచర్ ఉంది కాబట్టే ఆయన మీద కేసు పెట్టడం వల్ల ఆవిడ లైమ్ లైట్లోకి వచ్చింది తప్ప ఆవిడ వల్ల ఎవరికి వచ్చింది ఏమీ లేదు. సో రాజ్ తరుణ్ వల్లే ఆవిడ లైమ్ లైట్లోకి వచ్చింది. ఇదంతా ఎలా అంటే సూర్యుడి కాంతి చంద్రుడి మీద పడి చంద్రుడు వెలుగుతాడు చూడండి, ఆ టైప్లో. బట్ ఇంకొకటి కూడా చెప్తాను, ఇప్పుడు మనకి-
మీ మీదే కాంతి పడిందండి, వాళ్ళిద్దరి కంటే మీరే ఎక్కువ హైలైట్ అయ్యారు ఆ టైంలో.
మీ- మీ లైట్లు గట్టిగా పడ్డాయి, మీడియా లైట్.
మా లైట్స్, మా Hit TV లైట్స్ అంతే.
ఎందుకంటే ఇప్పుడు ఆ ఎంత పెద్ద విలన్ని మనం కొడితే అంత పెద్ద హీరో మనం, అంతే.
ఆ,
సో ఈ అసలు ఆవిడ అరాచకాలన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయట పెట్టుకుంటూ వచ్చినప్పుడు మనం లైమ్ లైట్లోకి రావడం జరిగింది.
ఆ. ఉమ్,
ఆవిడనే కాదు, అంతకు ముందు కూడా నేను చేస్తూనే ఉన్నాను. But when it is Lavanya కాదు, రాజ్ తరుణ్ అవడం వల్ల ఇదంతా జరిగింది, ఆవిడ వల్ల ఇంకోళ్ళ వల్ల కాదు.
ఉమ్.
బట్ ఏదైనా రావణాసురుడు వల్ల రాముడు హీరో అయ్యాడంటే అది రావణాసురుడు గొప్పతనం కాదు, రాముడు చేసే మంచి.
అబ్బబ్బబ్బబ్బా. <laughs> నైస్. సో
అయితే ఇక్కడ మీరు అడిగిన క్వశ్చన్కి వీళ్ళు వన్ వీక్ వచ్చిపోయిన చుట్టపు చూపుతో వచ్చిన వాళ్ళందరూ కూడా బిగ్ బాస్ ఏంటంటే అందరినీ అలాంటి వాళ్ళని తీసుకురాడు. ప్రతి సీజన్లో కొంతమందిని ఇటువంటి వాళ్ళని తీసుకొస్తాడు, కాంట్రవర్షియల్ క్యారెక్టర్ పర్సనాలిటీస్ని. అంటే ఏంటి ఇక్కడ వీళ్ళు రైట్ are రాంగ్గా మీరే చెప్పండి జనాలకి. వీళ్ళందరూ ఇప్పుడు జనాల నోళ్ళలో నానుతున్నారు. ఒక మీడియా ఛానల్ రైట్ అంటది, ఒక మీడియా మీడియా హౌస్ రాంగ్ అంటది.
ఒక వర్గం వాళ్ళు లేదు మహిళలు సపోర్ట్ అంటారు, ఇంకొకళ్ళు మగాళ్ళు సపోర్ట్ అంటారు, ఏదో మొత్తానికి ఇలా జరుగుతూ ఉంటుంది.
యా
వాళ్ళు వీళ్ళు ఎందుకమ్మా బిగ్ బాస్ బిగ్ బాస్ హౌస్లోకి వెళ్తే వాళ్ళ అసలు రూపం బయటకు వచ్చేస్తుంది, వాళ్ళు ఏంటనేది మనకు తెలిసిపోద్ది, వాళ్ళ ఒరిజినల్. మహా అయితే ఒక రోజు నటించగలరు, రెండు రోజులు నటించగలరు, కెమెరాల ముందు రోజు నటించలేరుగా.
అంతే.
వాళ్ళ పర్సనాలిటీ ఒరిజినల్ ఏంటనేది అక్కడ బయటకు వచ్చేస్తుంది. అప్పుడు ఉంచాలా పంపించాలనేది జనాలు డిసైడ్ చేసేస్తారు. సో ఇక్కడ ఇలా కాంట్రవర్షియల్ క్యారెక్టర్లో ఉన్న వాళ్ళల్లో ఒక సృష్టి వర్మ, ఆవిడ ఎందుకు అనేది ఫస్ట్ ఒకటి జానీ మాస్టర్ విషయం తెలుసు. ఇంకొకటి మన గాంధీ గారిని నెహ్రూ గారిని బండబూతులు తిట్టి ఆ ఇన్స్టాగ్రామ్లో పెట్టిన తర్వాత ఆవిడ మీద కేసు కూడా అయింది.
యా అవును.
సో అదైన తర్వాత వెళ్ళింది ఈవిడ. అప్పుడు అడిగారు బిగ్ బాస్ని, ఏంటి ఇట్లా బండబూతులు తిట్టే వాళ్ళని తీసుకుంటావా అని. బిగ్ బాస్ అక్కడితో ఆగకుండా బండబూతులు తిట్టే వాళ్ళు ఇంకొకళ్ళు ఉన్నారు, దీనికే మీరు ఎట్లా అనుకున్నారు ఎట్లా అని చెప్పి ఆహా చిట్టి పికిల్స్ రమ్యని పట్టుకొచ్చారు.
అవును.
తర్వాత బూతులు కాకపోయినా అంతే పెద్ద నోరు గట్టిగా వేసుకోగలిగిన దివ్వెల మాధురి గారిని కూడా పట్టుకొచ్చారు. ఇంకొక కాంట్రవర్షియల్ క్యారెక్టర్ సంజన గారు. ఆవిడ మీద ఆరోపణలు ఉన్నాయి, బట్ అవన్నీ తొలగిపోయాయి, నిర్దోషిగా బయటకు వచ్చిన తర్వాత కూడా బయట జనాలు ఎలా ఉంటుందంటే, వీళ్ళు సెలబ్రిటీలు కదా, ఏదో డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసుకుని బయటకు వచ్చి ఉంటారులే, ఆవిడ అలాంటిదేలే అనుకునే వాళ్ళు ఎక్కువ ఉంటారు. బట్ అటువంటి వాళ్ళందరికీ ఇవాళ సంజన గారు ఒక సమాధానం చెప్పినట్టు, అంటే ఎవరైతే నిలబడ్డారో వాళ్ళు ప్రూవ్ చేసుకున్నట్టు. ఇప్పుడు సంజన గారు ఇన్ని వారాలు ఆల్మోస్ట్ ఫైనల్ దాకా ఉన్నారు కదా ఆవిడ. మరి ఒకవేళ నిజంగా ఆవిడ డ్రగ్స్కి అలవాటు పడిపోయి ఉంటే ఇన్నాళ్ళు ఉండగలరా?
డెఫినెట్ గా నో కదా.
So that itself is a proof.
Yes.
ఆవిడ ప్రూవ్ చేసుకున్నారు, జనాలు ఆవిడ ఉండిచ్చారు.
పాపం ఏదో గుడ్లు అంటే దొంగతనం చేసుకుంది కానీ అవైతే క్యారీ చేయలేరు
చేయలేరు కదా, ఇంపాసిబుల్. మహా అయితే రెండు మూడు సిగరెట్లు ఇస్తారేమో రోజుకి, అది కూడా ఎవరికి తెలియకుండా మూలకెళ్ళి తాగండి అని చెప్పి అది బయటకు కూడా ఎయిర్ ఫుటేజ్, అదొకటే మిస్ అయ్యే ఫుటేజ్, బాత్రూమ్ ఫుటేజ్, సిగరెట్లు తాగే ఫుటేజ్ ఎయిర్. సో ఈ కేటగిరీలో ఎవరు ఫెయిల్ అయ్యారు, ఎవరు సక్సెస్ అయ్యారంటే సంజన ఒక్కతే తన మీద ఉన్న నిందని కాదు, నేను జెన్యున్ నిర్దోషిని, కోర్టు చెప్పడం కాదు జనాలు అందరూ చెప్పారు ఆ విషయంలో. మనకి కళ్ళ ముందు కనబడుతుంది కూడా. ఆవిడ ఇన్నాళ్ళు ఉండిందంటే అది గొప్ప విషయం. బట్ వీళ్ళ ముగ్గురు వచ్చారు వెళ్ళారు అంటే ఏంటి దాని అర్థం? జనాలు మిమ్మల్ని మెచ్చలేదు, మీరు చేసే పనులు జనాలకి నచ్చట్లేదు. ఓ సృష్టి వర్మ కావచ్చు, లేకపోతే ఆహారమ్య కావచ్చు, దివ్వెల మాధురి కావచ్చు. So that's it. అంటే మనం ఏ కోర్టులకి వెళ్ళక్కర్లా.
అయితే దివ్వెల మాధురి గారి దగ్గర నుంచి మాకు ఒక టాక్ వినబడింది, ఒక టైంలో కళ్యాణ్ గారి కంటే కూడా దివ్వెల మాధురి గారికి ఓట్స్ ఎక్కువ పడ్డాయి అని చెప్పేసి.
పెద్ద వింత ఏముందమ్మా దాంట్లో? కళ్యాణ్ ఎవరు? ఓ చోటా మోటా నాలాంటి మీలాంటి ఒక నార్మల్ గాయ్, అతనికి ఎందుకు పడతాయి ఓట్లు? దివ్వెల మాధురి గారి వెనకాల రాజా గారు ఉన్నారు, పార్టీ శ్రేణులు తలుచుకుంటే గట్టిగానే ఓట్లు పడతాయి, ఏముంది దాంట్లో. అండ్ డబ్బులు తక్కువ కూడా ఏం కాదు కదా, ఒక పిఆర్ని పెట్టుకుంటారు. కళ్యాణ్కి ఎక్కడ పడతాయి? కళ్యాణ్కి వచ్చే దా వారానికి వచ్చే డెబ్బై వేలతో అతను ఏం పిఆర్ పెట్టుకోగలడు, ఏం చేయగలడు? ఏదో ఉన్నారు ఉన్నారు అంటారు కానీ ఉన్నా కూడా అది ఎలా మాట్లాడుకుంటారంటే, సరే నేను గెలిచిన తర్వాత వచ్చిన దాంట్లో ఇంత షేర్ ఇస్తా అని చెప్పి మాట్లాడుకుంటారు తప్ప ముందుగానే ఇంత డబ్బులు ఇచ్చేసి పిఆర్ చేయండి అని ఉంటారు. అలా ఇలాంటి వాళ్ళకి అంత గట్టిగా కూడా పిఆర్ పనిచేయదు. అఫ్ కోర్స్ దివ్వెల మాధురి గారు గట్టి పిఆర్, చాలా గట్టి పిఆర్ ఉంటుంది. వైసీపీ వాళ్ళ చాలా మంది సపోర్ట్ ఉంటూ ఉంటుంది. అండ్ రాజే తలుచుకుంటే డబ్బులు కొరవా.
అక్కడ డబ్బులు కాదు యాక్చువల్లీ సామెత మీరు మార్చి చెప్పారు.
అది దెబ్బలు లేదు.
సో ఇప్పుడు దివ్వెల మాధురి గారు ఆవిడ కూడా కొద్ది రోజులు ఉన్నారు, ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ వరకు ఉన్నారు. సో ఆ టైంలో యాక్చువల్గా మరి ఏం జరిగిందో మాకు తెలియదు. ఆవిడ వన్ వీక్లో బయటకు వచ్చేస్తామారు అనుకున్నాము ఆ నెగిటివిటీ చూసి జనాల్లో. బట్ ఆవిడ అన్ని రోజులు కంటిన్యూ అయ్యారు అంటే అదో పెద్ద విషయం,
పెద్ద విషయం పెద్ద విషయమే. కానీ ఆవిడ ఇంకా గట్టిగా ఉండుండొచ్చు, ఎందుకంటే బిగ్ బాస్కి అలాంటి వాళ్ళే కావాలి, గట్టిగా నోరు వేసుకొని పడిపోయిన వాళ్ళు, గొడవలు పెట్టుకోగలిగిన వాళ్ళు, వాళ్ళ స్ట్రాంగ్గా వాళ్ళ పాయింట్ మీద నిలబడగల వాళ్ళు.
ఓకే
అలా. సో రీతుని కూడా గడగడలాడించింది కదా ఇప్పుడే.
యా.
సో అందరూ వాళ్ళు వీళ్ళని లేదు,
అసలు
సో కొన్ని మీమ్స్ కూడా వచ్చాయి, అందరూ ఒక కార్లో పోతుంటారు, చిన్నపిల్లలు పోతుంటారు, ఒకటి బాగా లావుగా ఉంటారా అని చెప్పి అందరిని బెదిరిస్తుంటాడు. సో ఈవిడేమో వాళ్ళతో పోలుస్తూ వీళ్ళందరూ చిన్న పిల్ల పిత్రిగాళ్ళు అన్నట్టుగా చూపించారు అన్నమాట.
యాక్చువల్ గా అక్కడ రీతుకి నోరెక్కువ అని చెప్పేసి అంటారు, కానీ రీతు కూడా ఒక టైంలో సైలెంట్ అయిపోవాల్సి వచ్చింది ఆవిడ ఆవిడ తట్టుకోలేక. ఎంతైనా
అంటే అది చూడండి, ఇదే పాయింట్ జనాలందరూ అనుకుంటున్నా శంకర్లోంచి వస్తే తీర్థం అన్నట్టుగా అదే పాయింట్. అంటే నువ్వు డెమోను ఓవర్ యాక్షన్ చేస్తున్నారు అనే పాయింట్ని చాలామంది కామెంట్లో పెడుతున్నారు, చూసే జనాలు చాలామంది బయట బైట్స్లో పబ్లిక్ బైట్స్లో కూడా వస్తున్నాయి. బట్ దివ్వెల మాధురి గారు అదే చెప్పారు, సంజన కూడా అదే చెప్పారు. సంజనానేమో హీరో అయింది, దివ్వెల మాధురి ఏమో విలన్ అయింది. ఎందుకని ఎందుకని అంటే ఆవిడ కాంట్రవర్షియల్ పర్సనాలిటీ జనాలకి ఎక్కల,
ఎందుకని ఓకే.
సో అందుకని ఆవిడ పంపించేశారు. ఈవిడ పర్లేదు, సంజనాన్ని యాక్సెప్ట్ చేశారు. ఏదో జనాలకి ఒకటి అర్థమవుతూ ఉంటుంది, వాళ్ళ బిహేవియర్ని బట్టి ఏదో అర్థమవుతూ ఉంటుంది. అలాగే ఇంకెవరు ఆహా చిట్టి పికిల్స్ రమ్య కూడా ఎక్కువ రోజులు నిలబడలేకపోయింది.
అవును, వన్ వీక్.
ఇక్కడ బిగ్ బాస్ ఏంటంటే ఎందుకు తీసుకొచ్చారు వీటంటి వాళ్ళందరినీ, బూతులు మాట్లాడితేనే బిగ్ బాస్కి తీసుకొస్తారా అనేది మీరు ఆలోచించకండి. నేను ఇటువంటి వాళ్ళని మీ ముందు పెడుతున్నాను, మీరు డిసైడ్ చేయండి వాళ్ళు ఉండాలా పోవాలా. మీరు ఇచ్చే జడ్జిమెంట్ అదొక న్యాయస్థానం ఇచ్చిన జడ్జిమెంట్ టైప్లో. ఎందుకంటే జనాలందరూ ఇస్తున్నారు కదా ఒక తీర్పు ఇది. Bigg Boss is the biggest reality show. So జనాలు అందరూ కూడా మీ వద్దు పోండి, మీరు మాకు నచ్చలేదు పోండి అన్నారంటే దాని అర్థం ఏంటి అంటే జనాలు ఎలిమినేట్ చేస్తే వచ్చిన వాళ్ళ గురించి మాట్లాడుతాం. మళ్ళీ కొన్ని కొన్నిసార్లు బిగ్ బాస్ ఎలిమినేట్ చేసిన వాళ్ళు కూడా ఉంటారు రెడ్ కార్డులు ఇచ్చి. సంజనాన్ని కూడా రెడ్ కార్డు ఇచ్చి ఎలిమినేట్ చేసి స్టేజ్కి వచ్చేసినప్పుడు కూడా నేను వెళ్ళిపోతానంది ఆవిడ, అప్పుడు కూడా ఆవిడ హీరో అయింది. సో it happens. బయట ఏవైనా కూడా ఈ పెద్దోళ్ళందరికీ సెలబ్రిటీలందరికీ పిఆర్లు ఉంటారు, ఫ్యాన్స్ ఉంటారు. దీనివల్ల ఇనిషియల్ వీక్స్లో వాళ్ళకి ఓ రెండు మూడు వారాలు ఏం డోకా లేదు. ఈవిడికి కూడా రెండు మూడు వారాలు ఏం డోకా ఉండదు. బట్ తర్వాత తర్వాత జనాల ఓటింగ్ ఎప్పుడైతే పెరుగుతుందో అప్పుడు పిఆర్లు గిఆర్లు పనికిరారు.
Live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V app ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Shaurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.